Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్తో వచ్చేసానండి. అదేనండి, చీజ్ దోశతో వచ్చేసాను. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని రెడీ చేసుకోవాలండి. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు బియ్యం వేసుకుని నాలుగు గంటల సేపు నానబెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని సరిపడా ఉప్పు వేసుకుని ఇలా పిండిని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని దోశ ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కాక దోశ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పైన ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ని, టమాటాని కట్ చేసి వేసుకోవాలి. మీకు నచ్చితే ఏ వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చు. ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. ఇది నేను పిల్లల కోసం చేస్తున్నాను, అందుకని పచ్చిమిర్చి వేయడం లేదు. ఇప్పుడు ఆయిల్ వేసుకుని పెద్ద మంట మీద దోశని వన్ మినిట్ కాల్చుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఒక చీజ్ స్లైస్ని తీసుకునండి. దీన్ని ఓపెన్ చేసి ముక్కలుగా కట్ చేసుకుని దోశ పైన పెట్టుకోవాలి. దోశ పైన ఇలా చీజ్ వేసుకున్నాక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. దోశను ఎప్పుడు పెద్ద మంట మీదే కాల్చుకోవాలండి. వన్ మినిట్ తర్వాత చూస్తే చీజ్ చూసారండి, కొంచెం మెల్ట్ అయ్యింది కదా. ఇప్పుడు ఈ దోశని తిరగ వేసుకోకూడదండి, హాఫ్గా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న దోశని వన్ మినిట్ అటు ఇటు కాల్చుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చీజ్ దోశ రెడీ అయిపోయిందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.